Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు నేను ఈ చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఉప్పు ఆవకాయనైతే అయితే పెట్టాను. ఎందుకంటే మొన్న వర్షం అయితే పడింది, గాలి కూడా బాగా విపరీతంగా వేయడంతో మా మామిడి చెట్టుకున్న మామిడికాయలు అయితే రాలిపోయాయి. ఇవి పండి పండబెట్టడానికి పనికిరావు అనమాట, ఇంకా పాకానికి రాలేదనమాట. వీటిని పండబెట్టినా మంచి టేస్ట్ అని రాదు. అలాగని పప్పులో వేసుకోవడానికి తక్కువ కాదు కదా, ఒక ఫైవ్ పెద్ద కాయలు అనమాట. ఆల్రెడీ మేము పప్పులో వేసుకొని తింటున్నాం కాబట్టి నేను ఇంకా దానిలో వేయలేదు. అందుకని వీటిని మామిడికాయ, ఈ మామిడికాయలన్నింటినీ కూడా ఉప్పు ఆవకాయగా ప్రిపేర్ చేసుకున్నాను.
ఐదు మామిడికాయలు రాలిపోయినాయి అమ్మ. మూడు మామిడికాయలు తెచ్చాను ఇంట్లో నుంచి, రాలి మిగతా ఉంచాను.
ఇదిగోండి, ఇక్కడ నేను ఆవకాయకి అయితే ప్రిపేర్ చేసేసాను. ఉప్పు, కారం, ఆయిల్, పసుపు ఒక స్పూను అండ్ ఆవు పిండి, మెంతిపిండి వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని బాగా కలిపేస్తున్నాను. ఉప్పు ఆవకాయ మనకి పెద్ద శ్రమ అనిపించదండి. మనకి తీపి ఆవకాయ ఇంకా శ్రమగా అనిపిస్తుంది, కానీ ఉప్పు ఆవకాయకి అదేం ఉండదు కదా. జస్ట్ కలిపేసి అన్నీ వేసేసి డబ్బాలో పెట్టేసుకున్నామంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మనకి చక్కగా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఫోర్ ఫైవ్ డేస్ అవసరం లేదు, టూ డేస్కే వాటర్ అనమాట దిగిపోతుంది. కానీ కొంచెం మెత్తపడుతుందని అనుకుంటున్నాను. ఇంతకుముందు నేను చాలాసార్లు పెట్టానండి, ఎవ్రీ ఇయర్ పెడతాను. కానీ ఈ సంవత్సరం పెట్టను అనుకున్నాను, కానీ పెట్టాల్సి వచ్చింది. ఆఖరికి మామిడికాయలు అయితే రాలిపోవడంతో అలా ఉంచడం ఇష్టం లేక ఈ ఆవకాయ బాగా నేను నెయ్యన్నంగా ఎక్కువ ఉపయోగిస్తాను అనమాట. ఒక ఆవకాయ కొద్దిగా జ్యూస్ వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యిని కానీ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువగా ఈ ఆవకాయని ఇష్టపడతాను, కానీ ఈ సంవత్సరం చేయడానికి చెయ్యను అనుకున్నాను, ఎందుకంటే మా అక్క పంపిస్తానందనమాట. దాంతో చేయను అనుకున్నాను, కానీ చేశాను, మొత్తానికి చేయాల్సి వచ్చింది. And thank you for watching friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.